వీరికి ఈ తెలుగుదేశం బడా నాయకులు వారికి లాభం చేకూరుతుంది. 2019-24 సంవత్సరానికి 17 మెడికల్ కాలేజీలు శాంక్షన్ చేయించిన ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డికి దక్కుతుంది. అయితే ఈయన ముఖ్యమంత్రిగా ఎన్నో ఉమ్మడి రాష్ట్రానికి, ఇప్పుడు ఏపీ రాష్ట్రానికి ఉన్నాడు. కనీసం 3-4 మెడికల్ కాలేజీ కూడా శాంక్షన్ కాలేదు, చేపీలేకపోయాడు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు 2017 నుండి 19 వరకు పాదయాత్ర చేశాడు. పేదవాడి యొక్క స్థితిగతులను చూసి ఖచ్చితంగా ప్రైవేటు మెడికల్ కాలేజీ వద్దు, ప్రభుత్వ మెడికల్ కాలేజ్ అయితే పేదవానికి అత్యున్నత వైద్యము అందుతుంది. ప్రతి పేదవాడు మెడికల్ ఇంజనీరు కానీ మెడిసిన్ కానీ చదవాలని మంచి ఉద్దేశంతోనూ ఆయన 17 మెడికల్ కాలేజీలను శాంక్షన్ చేయించడం జరిగింది. దురదృష్టవశాత్తు ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే పేదవాని స్థితిగతులు తెలిసిన జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వ మెడికల్ కాలేజీలు శాంక్షన్ చేయడం అనేది చాలా గొప్పతనము. ఈయన వచ్చిన వెంటనే ఈ అవకాశాన్ని వాళ్ళ యొక్క బినామీ వాళ్లకు, వాళ్ళ యొక్క కాంట్రాక్టర్లకు ఈ మెడికల్ కాలేజ్ అమ్ముకొని లబ్ధి చేకూరాలా, ప్రజల ద్వారా నేను ఓటు వేయించుకోలేదు, ఓన్లీ ఈవెన్లు నమ్ముకొని నేను ఓటు వేయించుకున్నా, ప్రజలతో నాకేం సంబంధం అని ఉద్దేశంతోనే ఈయన ఈ విధంగా మెడికల్ కాలేజీలో ప్రైవేటీకరణ చేశాడు.
మరి 17 మెడికల్ కాలేజీలు జగన్ గారి హయాంలో తీసుకురావడం జరిగింది. దాన్ని ఈ ప్రభుత్వము దాన్ని ప్రైవేటీకరణ చేయాలని అనుకుంటుంది. దానికి వ్యతిరేకంగా మేము రాష్ట్ర వ్యాప్తంగా కోటి సంతకాల సేకరణ అనేది చేయడం జరిగింది. ఆ సందర్భంగా మేము అన్నీ చేసి మా చైర్మన్ గారిని కూడా పిలిచి ఇవాళ దాని గురించి వివరించడం జరుగుతుంది. అలాగే ఇవాళ మా స్టేటు అధ్యక్షులందరూ కలిసి జగన్మోహన్ రెడ్డి గారిని మా కమిటీ తరఫున కలవడం జరిగింది. ఆయన కూడా ఇవాళ సానుకూలంగా స్పందిస్తూ రేపు ఆయన పాదయాత్రలో కూడా వాలంటరీ ఇవ్వాలి సార్ మాకు కూడా అనేది మేము చెప్పాము, తప్పకుండా అని చెప్పారు. ప్లస్ అది కూడా కాకుండా కమిటీ తరఫున స్టేట్ వైడ్గా ఈ నూర్ భాష వైఎస్ఆర్సీపీ విభాగం జిల్లా పదవులు కానీ నియోజకవర్గ పదవులు కానీ మొత్తం అన్నీ ఏమని మా చైర్మన్ గారు కూడా ఆయన ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ప్రతి జిల్లాలో ప్రతి మండలాల్లో కూడా మా కమ్యూనిటీ తరఫున పార్టీ విభాగం తరఫున పదవులు వేయమని ఆయన చెప్పిన విధానంతో ప్రతి స్టేట్ ప్రతి నియోజకవర్గ ఇన్ఛార్జీలకు ఆయన తెలియజేస్తానని చెప్పారు. అలాగే మా కమ్యూనిటీ తరఫున ఇంకా కూడా ఆయన ఎన్నో చేశారు, దాని గురించి మేము చెప్పడం జరిగింది. ఇవాళ అన్నీ కూడా నియోజకవర్గంలో కూడా కొన్ని అడగడం జరిగింది. దాన్ని కూడా ఆయన చెప్పి వివరంగా మేము ఆయన కూడా సానుకూలంగా స్పందిస్తూ ఇవాళ మళ్ళీ స్టేట్ వైడ్గా మైనార్టీ నూర్ భాష దూదేకుల మైనార్టీసు ఇబ్బందులు పడుతున్నారు. అవన్నీ కూడా మేము ఆయనకు సానుకూలంగా స్పందిస్తూ రేపు నెక్స్ట్ వీక్లో అవన్నీ కూడా మీకు తెలియపరచడం జరుగుతుందని ఈ సందర్భంగా అందరూ వచ్చిన వాళ్ళందరికీ కూడా కృతజ్ఞత తెలియజేసుకుంటూ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుని సెలవు తీసుకుంటాం.
లైట్లు తక్కువ ఉన్నాయి.